పార్వతీపురం మన్యం జిల్లాలోని ఆసుపత్రుల నిర్వహణను గత ప్రభుత్వం గాలికొదిలేసింది. కనీస సౌకర్యాలు కల్పించడంలో ఘోరంగా విఫలమైంది. ఆసుపత్రులకు రోగుల తాకిడి పెరుగుతున్నా పాలకులు పట్టించుకోలేదు. భవన నిర్మాణాలు పూర్తి చేయకపోవడం గిరిపుత్రులకు శాపంగా మారింది.
పార్వతీపురం మన్యం జిల్లాలోని ఆసుపత్రుల్లో గత ప్రభుత్వం కనీస సౌకర్యాలు కల్పించలేదు. గుమ్మలక్ష్మీపురం పరిసర ప్రాంతాలకు కేంద్రంగా ఉన్న భద్రగిరి సామాజిక ఆసుపత్రికి రోగుల సంఖ్య పెరుగుతున్నా పట్టించుకోలేదు. సీహెచ్సీ స్థాయి ముప్పై నుంచి యాభై పడకలకు పెరిగినా సమస్యలు తీరలేదు. మూడేళ్ల కిందట తొమ్మిది కోట్లతో నూతన ఆసుపత్రి భవన నిర్మాణ పనులు ప్రారంభించారు. కానీ వాటిని పూర్తి చేయలేదు. రోజుకు సుమారు రెండు వందల వరకు ఓపీలొస్తున్నాయి. యాభై నుంచి అరవై మంది ఇన్పేషెంట్లుగా చేరుతున్నారు. పడకలు సరిపోక ఇద్దరు ముగ్గురు ఒకే మంచంపై పడుకుని చికిత్స తీసుకోవాల్సి వస్తోందని రోగులు వాపోతున్నారు. ఇటీవల వర్షాలకు గ్రామాల్లో జ్వరాలు పెరిగాయని మన్యం వాసులు వాపోతున్నారు. ఆసుపత్రికి వస్తే సౌకర్యాలు లేక ఇబ్బంది పడుతున్నామని చెబుతున్నారు. విద్యార్థులు కూడా తరచూ జబ్బున పడుతున్నారని వాపోతున్నారు. త్వరలో ఆసుపత్రి భవన నిర్మాణాలను పూర్తి చేసి పడకల సంఖ్యను పెంచాలని వేడుకుంటున్నారు.